బీసీల కోసం కాంగ్రెస్ పార్టీ ఏమీ సాధించిందని బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడు నరెల్ల శ్రీనివాస్ ప్రశ్నించారు ఈ నెల పదిహేనున కామారెడ్డిలో బీసీల విజయోత్సవ సభ నిర్వహించాలన్న నిర్ణయాన్ని ఆయన ఖండించారు గత ఎన్నికల ముందు బీసీ డిక్లరేషన్లో విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని కాంగ్రెస్ ప్రకటించినప్పటికీ ఇప్పటి వరకు అమలు చేయలేదని కోర్టులో నిలబడిన జీవోలను ఇస్తూ మభ్యపెడుతుందని విమర్శించారు ముఖ్యంగా హక్కులు కల్పించిన తర్వాతే విజయోత్సవ సభ జరపడం సముచితమని లేకపోతే ఇది మరోసారి మోసం అవుతుందని ఆయన తెలిపారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఈసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో ఆ డిక్లరేషన్లో భాగంగా స్థానిక సంస్థలో విద్యా ఉద్యమాలలో ఎల్పై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామన్నటువంటి సందర్భం ఆ రిజర్వేషన్ అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది చేయాల్సినటువంటి ప్రక్రియ చేయకుండా అనవసరమైనటువంటి జీవోలను ఇంప్లిమెంటేషన్ చేస్తూ చేసేటటువంటి ప్రక్రియ చేయకుండా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చట్టం చేయాల్సిన ఏదైతే ఉందో అది కాకుండా జీవోల ద్వారా ఇది నలభై రెండు శాతం రిజర్వేషన్ని అమలు కాదని తెలిసి ఎవరైనా కోర్టుకు పోతే అది కొట్టివేయబడుతుంది అనేది కూడా తెలిసి బీసీ ప్రజలను మోసగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా మీకు చెప్పేది ఒకటే గత ఎన్నికల ముందు మీరు ఏదైతే డిక్లరేషన్ చేసిందో ఆ ప్రకారం స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే ఈ బీసీ విజయోత్సవ సభ నిర్వహించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బీసీ ప్రజలకు మీరు మోసం చేయాలని చూస్తే బీసీ యావత్ సమాజం చూస్తూ ఊరుకోదు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు తర్వాతనే విజయోత్సవాలు చేసుకోవాలి దాన్ని ఏదైతే ప్రక్రియ ఉందో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చట్టసభల్లో దాన్ని అమలు చేసుకొని చట్టం చేయాల్సినటువంటి ప్రక్రియ చేయకుండా తూతూ మంత్రంగా ఇక్కడ బీసీ ప్రజలను మోసం చేస్తూ అనవసరమైనటువంటి కాలయాపన చేస్తా ఉంది ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చట్టం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యే విధంగా చూడాలని చెప్పేసి బీసీ సమాజ్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం